చేతుల్లో కాళ్లల్లో దిగిన మేకుల కంటే తన సొంత ప్రజల గుండెల్లో గుచ్చుతున్న ముళ్ళులే ఆయనను ఎక్కువగా బాధించాయి. అయినా ఆయన పెదవుల నుండి శాపం రాలేదు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించు అనే క్షమాపణ మాత్రమే వచ్చింది. తన శత్రువులను సైతం క్షమించే మనస్సు కలిగున్న దేవుడు ఈరోజు మనల్ని తన ప్రియకుమారుడు కుమార్తెగా చూస్తున్నప్పుడు మనల్ని క్షమించడానికి ఆలోచిస్తాడా? క్షమించు తండ్రి అని ఆయన దగ్గరకు వెళ్తున్నప్పుడు మీరు నాకొద్దు పొండి అనగలడా? ఆదాము దగ్గర చూడండి, వాళ్ళు పాపం చేశారని ఆయనకి తెలుసు. అయినా కాని ఆయన వెళ్ళి ఆదామా ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు. చంపడానికా? నాశనం అయిపో అని తిట్టడానికా? కాదు గదా. నీ భారం నాకిచ్చేయి, నా దగ్గరకు వచ్చేయి, నేను తీసేస్తా అని అనడానికి. కాని ఆదాము ఆ పని చేయలేదు. తన భార్య మీద ఆ నింద మోపాడు. ఆదాము తన పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి తన భార్య వైపు వేలెత్తి చూపాడు. ఆ ఒక్క వేలు మానవ సంబంధాలలో అపనమ్మకాన్ని, నిందను, వేదనను ప్రవేశపెట్టింది. కానీ ఈ కడపటి ఆదామును చూడండి. పాపంలో పట్టబడిన ఒక స్త్రీని చుట్టుముట్టి రాళ్లను చేతబట్టి చంపడానికి సిద్ధంగా ఉన్న ఆ గుంపు ముందు ఆయన నిలబడ్డాడు. ఆయన వేలెత్తి ఎవరినీ నిందించలేదు. బదులుగా ఆయన నేల మీద వంగి రాస్తూ, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చును అని చెప్పినప్పుడు నింద మోపడానికి పైకి లేచిన ప్రతి చెయ్యి సిగ్గుతో కిందికి దిగిపోయింది. ఆదాము వేలెత్తి సంబంధాన్ని విరిచాడు. ఈయన తన ప్రేమతో రాళ్లను పట్టుకున్న చేతులను దించాడు. ప్రాణాన్ని కాపాడాడు, నిలబెట్టాడు.